1,00,000 రూపాయలు ఇస్తాను. ఇచ్చిండ్రా? మైనార్టీలకు 1,00,000 రూపాయలు, మైనార్టీयों को 1 लाख रुपए लोन दिलाता बोला, मिला क्या किसी को? कि मिला था किसी को? 1,00,000 రూపాయలు రాలేదు. ఇంకేమన్నారు? అన్ని దొంగ హామీలు ఇచ్చి ఓట్లు దోచుకుపోవడం తప్ప ప్రజల అభివృద్ధిని గాలికి వదిలేసిండ్రు. ఇంకేమంటారు? కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందంటారు. జోగు రామన్న, నువ్వు చదువుకున్న స్కూల్ బిల్డింగ్ కాంగ్రెస్ కట్టింది కాదా? ఈ రోడ్లు కాంగ్రెస్ ఇచ్చింది కాదా? ఈ నాలాలు కాంగ్రెస్ కట్టింది కాదా? ఇంకేమంటారు? 4,000 కోట్లతో అభివృద్ధి చేసినామంటారు. 4,000 కోట్లతో అభివృద్ధి చేయలేదు పెద్దమ్మా. 4,000 కోట్లు మింగేసిండ్రు వీళ్ళంతా. ప్రజలందరూ కూడా నీకు ఒకటి చూసిండు కదా, ఒక ఎంపీటీసీని కోత్తూరు గ్రామంలో మహిళలందరూ చెప్పులతో కొట్టిండ్రు. టీఆర్ఎస్ ఎంపీటీసీని కొట్టిండ్రా లేదా? కొట్టిండ్రా లేదా? నిన్న ఎమ్మెల్యే జోగు రామన్న గారి కాలర్ పట్టుకున్నది ఒక మహిళ, పట్టుకున్నదా లేదా నిన్న? అవునా కాదా? ఇగో ప్రజలల్లో చైతన్యం వచ్చింది. ఈసారి కాంగ్రెస్ పార్టీకి ఒక్క అవకాశం ఇద్దామని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. అవునా కాదా? కాంగ్రెస్ పార్టీ వస్తే ఏమొస్తాయి అనేది మన సోనియమ్మ, తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియమ్మ, మన Rahul gandhi గారు 6 గ్యారంటీలు ప్రకటించిండ్రు. ప్రకటించిండ్రా లేదా? ఒకసారి ఎత్తండి 6 గ్యారంటీలు, ఒకసారి ఎత్తండి 6 గ్యారంటీలు. అందరూ గట్టిగా 6 గ్యారంటీలు ఎత్తాలా? ఉన్న 6 గ్యారంటీలు అందరి దగ్గర ఎత్తండి గట్టిగా గట్టిగా. సోనియమ్మ ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు. పింఛన్ ఎంత వస్తుంది ఇప్పుడు చెప్పాలి? 6 గ్యారంటీలు. కాంగ్రెస్ గెలిచినాక పింఛన్ ఎంత వస్తుంది? 4,000 రూపాయలు. 4,000 ఎత్తి లేపాలి, ఎంత వస్తుంది? అందరూ 4,000 ఎత్తి చెప్పాలా, ఎంత వస్తుంది పింఛన్? 4,000. జోరు సే బోలో, గట్టిగా, ఇంకా గట్టిగా, గట్టిగా. కిత్నా పెన్షన్? 4,000. జోర్ సే బోలో, और जोर से. 4,000 పింఛను. మరి యోగి పెద్దమ్మలు చేతులు లేపుతలేరు ఎందుకు? అక్కలు చేతులు లేపుతలేరు ఎందుకు తెలుసా? ఎందుకంటే మా అత్తకు పింఛను వస్తుంది, మరి నాకేమత్తది సీనన్నా అంటుంది. అవునా? అవునా? మరి అత్తకు 4,000 పింఛను, మరి కోడలికి ఎంత వస్తాయి? ఎంత వస్తాయి? 2,500. కాంగ్రెస్ పార్టీ గెలిచినాక గ్యాస్ సిలిండర్కి ఎంతకు వస్తుంది? 500. ఎంతకు వస్తుంది? 500. మహిళలందరికీ కూడా ఆర్టీసీలో ప్రయాణం, బస్సు ప్రయాణం ఫ్రీ. కాంగ్రెస్ గెలిచినాక బస్సులో ప్రయాణం ఫ్రీ.
మళ్ళా కౌలు రైతులకు కాంగ్రెస్ గరీబోళ్ళ పార్టీ, కౌలు రైతులు మునాభా పట్టిన రైతులకు కూడా రైతు బంధు వస్తుంది. మునాభా ఎవరు పడతారు? గరీబోళ్ళు, పేదోళ్ళు మునాభా పడతారు. అందరికి కూడా రైతు బంధు 15,000 రూపాయలు రైతు బంధు వస్తుంది. సో ఇవన్నీ కూడా అన్ని కూడా చెప్పడానికి మన ప్రియ భావి భారత ప్రధానమంత్రి, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, ఇందిరమ్మ మనవడు, సోనియా గాంధీ, రాజీవ్ గాంధీల కొడుకు Rahul gandhi గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నా. అందరినీ కూడా.
కాంగ్రెస్ జెండా ఎగురుతుంది సీనన్న కాంగ్రెస్ జెండా.
हमारे कैंडिडेट्स श्रीनिवास रेड्डी जी, गजेंद्र जी।